నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 93తమః సర్గః, 93వ సర్గ. రాముడు రాక్షస సేనను సంహరించుట. సప్రవిశ్య సభాం రాజా దీనః పరమదుఃఖితః విషసాదాసనే ముఖ్యే సింహక్రుద్ధ ఇవ శ్వసన్. చాలా దుఃఖితుడై దీనుడై ఉన్న ఆ రాజు సభలో ప్రవేశించి కోపించిన సింహము వలె నిట్టూర్చుచు సింహాసనము మీద కూర్చుండెను. అబ్రవీచ్చ సతాన్ సర్వాన్ బలముఖ్యాన్ మహాబలః రావణః ప్రాంజలిర్వాక్యం పుత్రవ్యసనకర్షితః. పుత్రశోకము చేత కృషింపజేయబడిన గొప్ప బలము కల ఆ రావణుడు సేనానాయకులతో అంజలి ఘటించి ఇట్లు పలికెను. సర్వే భవంతః సర్వేణ హస్త్యశ్వేన సమావృతాః నిర్యాంతు రథ సంఘైశ్చ పాదాతైశ్చోపశోభితాః. మీరందరూ సమస్తమైన గజసేనతోనూ అశ్వసేనతోనూ కూడిన వారై రథముల సముదాయముల చేత కాలిబంట్ల చేత ప్రకాశింపజేయబడిన వారై బయలుదేరి వెళ్ళుడు. ఏకం రామం పరిక్షిప్య సమరే హంతుమర్హథ వర్షంతః శరవర్షాణి ప్రావృట్కాల ఇవాంబుదాః. యుద్ధములో మీరు ఒక్క రాముణ్ణి మాత్రమే చుట్టుముట్టి వర్షకాలములో మేఘములు వలె బాణములను వర్షించుచు ఆతనిని చంపుడు. అథవాహం శరైస్తీక్ష్ణైర్భిన్నగాత్రం మహాహవే భవద్భిశ్వో నిహంతాస్మి రామం లోకస్య పశ్యతః. మహాయుద్ధములో వాడియైన బాణాల చేత మీరు ఆతని శరీరమును బ్రద్దలు కొట్టిన పిమ్మట రేపు నేను అందరూ చూచుచుండగా ఆతనిని చంపివేసెదను. ఇత్యేతద్వాక్యమాదాయ రాక్షసేంద్రస్య రాక్షసాః నిర్యయుస్తే రథైః శీఘ్రైర్నానానీకైశ్చ సంయుతాః.
రాక్షసులు రావణుని ఈ మాటలు విని శీఘ్రముగా నడచు రథములతోనూ అనేక విధములైన సైన్యములతోనూ కలిసి బయలుదేరిరి. పరిఘాన్ పట్టిశాంశ్చైవ శరఖడ్గ పరశ్వధాన్ శరీరాంతకరాన్ సర్వే చిక్షిపుర్వానరాన్ ప్రతి వానరాశ్చ ద్రుమాన్ శైలాన్ రాక్షసాన్ ప్రతి చిక్షుపుః. ఆ రాక్షసులందరూ వానరుల మీదికి శరీరములను అంతమొందించు పరిఘలను, పట్టిశములను, బాణములను, ఖడ్గములను, గండ్రగొడ్డళ్లను విసరిరి. వానరులు కూడా రాక్షసుల మీదకి వృక్షములను పర్వతములను విసరిరి. ససంగ్రామో మహాభీమః సూర్యస్యోదయనం ప్రతి రక్షసాం వానరాణాం చ తుములః సమపద్యత. సూర్యోదయ సమయము మొదలు రాక్షసులకు వానరులకు మధ్య భయంకరమైన వ్యాకులమైన ఆ యుద్ధము జరిగెను. తే గదాభిశ్చ చిత్రాభిః ప్రాసైః ఖడ్గైః పరశ్వధైః అన్యోన్యం సమరే జఘ్నుస్తదా వానర రాక్షసాః. యుద్ధములో ఆ వానరులు రాక్షసులు కూడా పరస్పరము చిత్రములైన గదలతోనూ ప్రాసలతోనూ ఖడ్గములతోనూ గండ్రగొడ్డళ్లతోనూ కొట్టుకొనిరి. ఏవం ప్రవృత్తే సంగ్రామే హ్యద్భుతం సుమహద్రజః రక్షసాం వానరాణాం చ శాంతం శోణిత విస్రవైః. యుద్ధము ఈ విధముగా ప్రారంభము కాగా ఆశ్చర్యకరమైన చాలా అధికమైన పరాగము వానరుల యొక్క రాక్షసుల యొక్క రక్తస్రావముల చేత శాంతించినది. మాతంగరథకూలాశ్చ వాజిమత్స్యాధ్వజద్రుమాః శరీర సంఘాటవహాః ప్రసస్రుః శోణితాపగాః. ఏనుగులు రథములు ఒడ్లుగా గలవి, గుర్రములు మత్స్యములుగా గలవి, ధ్వజములే వృక్షములుగా గలవి అయిన రక్త నదులు ప్రవహించినవి. వాటిలో శరీరములు అను తెప్పలు కొట్టుకొని పోవుచుండెను. తతస్తే వానరాః సర్వే శోణితౌఘ పరిప్లుతాః ధ్వజవర్మరథానశ్వాన్నానా ప్రహరణాని చ ఆప్లుత్యాప్లుత్య సమరే వానరేంద్రాబభంజిరే. అప్పుడు ఆ వానరులందరూ రక్తముతో తడిసిపోయిరి. వానర నాయకులు ఎగిరి ఎగిరి ఆ యుద్ధములో ధ్వజములను, కవచములను, రథములను, అశ్వములను, అనేక విధములైన ఆయుధములను విరచిరి. కేశాన్ కర్ణలలాటం చ నాసికాశ్చ ప్లవంగమాః రక్షసాం దశనైస్తీక్ష్ణైర్నఖైశ్చాపి వ్యకర్తయన్. వానరులు వాడియైన దంతాలతోనూ గోళ్లతోనూ రాక్షసుల కేశములను, చెవులను, నుదుళ్లను, ముక్కులను ఖండించి వేసిరి. ఏకైకం రాక్షసం సంఖ్యే శతం వానర పుంగవాః అభ్యధావంత ఫలినం వృక్షం శకునయో యథా. ఫలములతో నిండిన చెట్టు మీదకి పక్షులు వెళ్ళినట్లు ఆ యుద్ధములో ఒక్కొక్క రాక్షసుని మీదకి 100 చొప్పున వానర శ్రేష్ఠులు పరిగెత్తి వెళ్ళిరి. తదా గదాభిర్గుర్వీభిః ప్రాసైః ఖడ్గైః పరశ్వధైః నిర్జఘ్నుర్వానరాన్ ఘోరాన్ రాక్షసాః పర్వతోపమాః. అప్పుడు పర్వతముల వంటి ఆ రాక్షసులు భయంకరులైన వానరులను పెద్ద గదలతోనూ ప్రాసలతోనూ ఖడ్గములతోనూ గండ్రగొడ్డళ్లతోనూ కొట్టిరి. రాక్షసైర్వధ్యమానానాం వానరాణాం మహాచమూః శరణ్యం శరణం యాతా రామం దశరథాత్మజం. రాక్షసులు చంపివేయుచుండగా వానరుల ఆ మహాసేన శరణాగత రక్షకుడైన రాముణ్ణి శరణుజొచ్చినది. తతో రామో మహాతేజా ధనురాదాయ వీర్యవాన్ ప్రవిశ్య రాక్షసం సైన్యం శరవర్షం వవర్షః. పిమ్మట గొప్ప తేజస్సు గల పరాక్రమము గల రాముడు ధనస్సు గ్రహించి రాక్షస సైన్యములో ప్రవేశించి బాణవర్షమును కురిపించెను. ప్రవిష్టం తు తదా రామం మేఘాః సూర్యమివాంబరే వాధి జగ్ముర్మహాఘోరా నిర్దహంతం శరాగ్నినా. అప్పుడు సైన్యములో ప్రవేశించి బాణాగ్ని చేత కాల్చివేయుచున్న ఆ రాముణ్ణి భయంకరులైన ఆ రాక్షసులు ఆకాశమునందు మేఘములు సూర్యుణ్ణి సమీపింపజాలనట్లు సమీపింపజాలకపోయిరి. కృతాన్యేవ సుఘోరాణి రామేణ రజనీచరాః దదృశుస్తేన వై రామం కర్మాణ్యసుకరాణి తే. యుద్ధములో ఆ రాక్షసులు రాముడు చేసిన ఇతరులెవరూ చేయజాలని భయంకరములైన పనులను మాత్రమే చూడగలిగిరి, చేయబడుచున్న వాటిని మాత్రము చూడజాలకపోయిరి. చాలయంతం మహాసైన్యం విధమంతం మహారథాన్ దదృశుస్తేన వై రామం వాతం వనగతం యథా. ఆ మహాసైన్యమును ఊపివేయుచు మహారథములను ఎగురగొట్టి వేయుచున్న ఆ రాముణ్ణి వనములో ఉన్న వాయువు వలె ఆ రాక్షసులు చూడజాలకపోయిరి. ఛిన్నం భిన్నం శరైర్దగ్ధం ప్రభిన్నం శస్త్రపీడితం బలం రామేణ దదృశుర్న రామం శీఘ్రకారిణం. ఆ రాముడు బాణముల చేత ఛేదించి బ్రద్దలు కొట్టి కాల్చివేసి ముక్కలు చేసి ఆయుధముల చేత పీడించిన సైన్యమును మాత్రమే వారు చూచుచుండిరిగాని శీఘ్రముగా పనులు చేయు రాముణ్ణి చూడజాలకపోయిరి. ప్రహరంతం శరీరేషు నతే పశ్యంతి రాఘవం ఇంద్రియార్థేషు తిష్టంతం భూతాత్మానమివ ప్రజాః. ఆ రాక్షసులు తమ శరీరములపై కొట్టుచున్న రాముణ్ణి ప్రజలు అనగా మానవులు ఇంద్రియముల ద్వారా భోగ్య వస్తువులను అనుభవించుచున్న జీవాత్మను చూడజాలనట్లుగా చూడజాలకపోయిరి. ఏష హంతి గజానీకమేష హంతి మహారథాన్ ఏష హంతి శరైస్తీక్ష్ణైః పదాతీన్ వాజిభిః సహ ఇతి తే రాక్షసాః సర్వే రామస్య సదృశాన్ రణే అన్యోన్యం కుపితా జఘ్నుః పాదృశ్యాద్రాఘవస్య తు. ఇడిగో రాముడు ఇక్కడ గజసేనలను చంపుచున్నాడు, ఇడిగో మహారథ సైన్యములను చంపుచున్నాడు, ఇడిగో అశ్వసైన్యాలను కాలిబంట్లను చంపుచున్నాడు అని అనుచు రాక్షసులు భయభ్రాంతులై యుద్ధములో రాముని పోలిక ఉన్నవాళ్లనే చూచుచు రాముని సాదృశ్యముండుట చేత అనగా తమ ఎదుటనున్నవాడు రాముడుగానే కనబడుట చేత ఒకరినొకరు కోపముతో కొట్టుకొనిరి. నతే దదృశిరే రామం దహంతమపి వాహినీం మోహితాః పరమాస్త్రేణ గాంధర్వేణ మహాత్మనా. మహాత్ముడైన రాముడు గాంధర్వాస్త్రము చేత మోహింపజేయుటచే ఆ రాక్షసులు ఒక మూల తమను కాల్చివేయుచున్న ఆ రాముణ్ణి కనుగొనలేకపోయిరి. తేతు రామ సహస్రాణి రణే పశ్యంతి రాక్షసాః పునః పశ్యంతి కాకుత్స్థమేకమేవ మహాహవే. ఆ మహాయుద్ధములో ఆ రాక్షసులకు వేల కొలది రాములు కనబడుచుండిరి. మరుక్షణములో ఒకే రాముడు కనబడుచుండెను. భ్రమంతీం కాంచనీం కోటిం కార్ముకస్య మహాత్మనః అలాత చక్ర ప్రతిమాం దదృశుస్తేన రాఘవం. ఆ రాక్షసులకు మహాత్ముడైన రాముని ధనస్సు యొక్క అలాత చక్రము వంటి తిరుగుచున్న బంగారు అగ్రభాగమే కనబడుచుండెను. కాని రాముడు మాత్రము కనబడుటలేదు. చివర నిప్పు ఉన్న కర్రను వేగముగా గుండ్రముగా తిప్పినప్పుడు ఎదురుగా నిలచి చూచువారికి అది గుండ్రని అగ్నివలె కనబడును. అలాత చక్రమనగా అదే. శరీరనాభిసత్వార్చి శరారం నేమి కార్ముకం జ్యాఘోషతల నిర్ఘోషం తేజో బుద్ధి గుణప్రభం.
దివ్యాస్త్రగుణ పర్యంతం నిఘ్నంతం యుధి రాక్షసాన్ దదృశూ రామచక్రం తత్కాలచక్రమివ ప్రజాః. యుద్ధమునందు మృత్యుచక్రము వలె రాక్షసులను చంపుచున్న రాముడనే చక్రమును ప్రజలు చూచిరి. ఆ రామచక్రమునకు రాముని శరీరమే మధ్యభాగము. ధనస్సును గట్టిగా లాగుటచే అది రాముని నడుము చుట్టూ తిరిగి మండలముగా ఏర్పడగా దాని మధ్యనున్న రాముని దేహము చక్రనాభి అనగా మధ్యభాగము వలె ఉండెను. ఆతని బలమే జ్వాలలు, శరములే దాని ఆకులు, ధనస్సే చక్రాంతము. నారి వలన తలము వలన కలిగిన ధ్వనియే దాని ఘోషము. తేజస్సు బుద్ధి అనునవే దాని కాంతి. దివ్యములైన అస్త్రముల గుణములు దాని చివరి భాగములు. అట్టి రామచక్రము ఆ సైన్యమునందు అంతటా తిరిగి రాక్షసులను కాల్చివేసెను అని భావము. అనీకం దశ సాహస్రం రథానాం వాతరంహసాం 18 సహస్రాణి కుంజరాణాం తరస్వినాం 14 సహస్రాణి సారోహాణాం చ వాజినాం పూర్ణే శతసహస్రే ద్వే రాక్షసానాం పదాతినాం దివసస్యాష్టభాగేన శరైరగ్నిశిఖోపమైః హతాన్ ఏకేన రామేణ రక్షసాం కామరూపిణాం. ఒక్క రాముడు ఒక జాము అనగా 3 గంటల కాలములో ఇష్టానుసారము రూపములు ధరించగలిగిన రాక్షసులకు సంబంధించిన వాయువేగము కల 10,000 రథాలను, మంచి బలము కల 18,000 ఏనుగులను, రౌతులతో సహా 14,000 గుర్రములను, 2 లక్షల మంది కాలిబంట్లను అగ్నిశిఖల వంటి బాణముల చేత సంహరించెను. తే హతాశ్వాహతరథాః శాంతా విమథితధ్వజాః అభిపేతుః పురీం లంకాం హతశేషా నిశాచరాః. గుర్రములు చంపబడినవి, రథములు ధ్వస్తమైనవి, ధ్వజములు విరుగగొట్టబడినవి. ఇంక చంపగా మిగిలిన రాక్షసులు లంకానగరము వైపు పరుగెత్తిరి. హతైర్గజపదాత్యశ్చైస్తద్బభూవరణాజిరం ఆక్రీడభూమిః క్రుద్ధస్య రుద్రస్యేవ మహాత్మనః. చంపబడిన ఏనుగులతోనూ కాలిబంట్లతోనూ గుర్రములతోనూ వ్యాప్తమై ఆ రణభూమి కోపించిన మహాత్ముడైన రుద్రుడు విహరించిన ప్రదేశము వలె అయను. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః సాధు సాధ్వితి రామస్య తత్కర్మ సమపూజయన్. అప్పుడు దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు రాముడు చేసిన ఆ పనిని బాగు బాగు అని కొనియాడిరి. అబ్రవీచ్చ తదా రామః సుగ్రీవం ప్రత్యనంతరం విభీషణం చ ధర్మాత్మా హనుమంతం చ వానరం జాంబవంతం హరిశ్రేష్ఠం మైందం ద్వివిదమేవ చ ఏతదస్త్రబలం దివ్యం మమ వా త్ర్యంబకస్య వా. అప్పుడు మహాత్ముడైన రాముడు దగ్గరనే ఉన్న సుగ్రీవునితోనూ విభీషణునితోనూ హనుమంతునితోనూ జాంబవంతునితోనూ వానర శ్రేష్ఠులైన మైంద ద్వివిదులతోనూ ఇట్లు పలికెను. ఇట్టి దివ్యమైన అస్త్ర ప్రయోగ శక్తి నాకు ఈశ్వరునికి మాత్రమే ఉన్నది. నిహత్యతాం రాక్షస రాజవాహినీం రామస్తదా శక్ర సమో మహాత్మా అస్త్రేషు శస్త్రేషు జితక్లమశ్చ సంస్తూయతే దేవగణైః ప్రహృష్టైః. ఇంద్రునితో సమానుడు మహాత్ముడు అస్త్రములందు కాని శస్త్రములందు కాని అలసట లేనివాడు అయిన రావణ సైన్యమును చంపివేసిన ఆ రాముణ్ణి దేవతాగణములన్నీ సంతోషముతో స్తుతించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 93తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.